గైస్, మార్నింగ్ 4 అవుతుంది గైస్. మేము కొండపోచమ్మ reservoir చూడడానికి పోతున్నాం. పాముని తొక్కి చంపేశారు గైస్ వీళ్ళు. Hello guys, welcome back to
YouTube channel.
So ఈరోజు అయితే మేము కొండపోచమ్మ రిజర్వాయర్కి అయితే స్టార్ట్ అయినాం గైస్. 4 o'clockకి ఎర్లీ మార్నింగ్ లేచిపోతున్నాం. ఇది హైదరాబాద్కి చాలా అంటే చాలా నియర్ బై ప్లేస్ గైస్. నాకు తెలిసి ఒక 60 to 70 kilometers ఉంటుంది అనుకుంటా. కానీ చాలా అంటే చాలా బాగుండే గైస్. వెళ్ళే దారి కానీ అదే రోడ్స్ కూడా లైక్ చాలా బాగున్నాయి. ఇంకా కొంచెం విలేజ్ లాగా మనకు వస్తుంది అనమాట. నిజంగా చాలా బాగున్నాయి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే చాలా అంటే చాలా బాగుండే. ఇంకా మేము వెళ్ళింది అయితే సండే, అంతా ఎవరు లేరు గైస్ పబ్లిక్, చాలా పీస్ఫుల్గా ఉంది అసలు. ఇంకా ట్రావెల్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాం. మేమైతే బైక్స్లో పోయినాం అనమాట. అష్రఫ్ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. అలా సండే అలా సరదాగా ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూద్దాం అనేసి అయితే మేము స్టార్ట్ అయిపోయినాం ఇంకా అందరం. ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఆబ్వియస్లీ కూల్ వెదర్ ఉంటుంది కదా. ఇంకా వెదర్ అయితే మస్తు ఉండే. ఇంకా రోడ్ కూడా చాలా బాగుండే. చూడండి ఎంత చీకటి ఉండేనో. ఇంకా నేను కూడా అడిగాను అనమాట, అంత బాగుంది కదా నాకు కూడా డ్రైవ్ చేయాలనిపించి, నాకు కూడా బుల్లెట్ ఇవ్వవా నేను డ్రైవ్ చేస్తానంటే, ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి నాకు నేర్పించాడు. సో సెకండ్ టైం అనమాట నేను డ్రైవ్ చేయడం. సో అలా డ్రైవ్ చేశాను గైస్, చాలా బాగా అనిపించింది చాలా డేస్ తర్వాత. It's just like a long drive అనమాట, మంచిగా అనిపించింది.
ఇంకా చాలానే మాయ తీసేస్తున్నారు గాయస్ బండి.
ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బాగా నిద్ర వస్తుంది అనేసి ఒక కాఫీ తాగుదాం అనేసి అయితే ఆగినాం అక్కడ. ఇంకా మనోడు అలా చాయ్ ఆర్డర్ చేసుకుని రస్కుతో ఎంజాయ్ చేసుకుంటూ తింటుండు. ఉందా? మేము ఎక్కడికి పోతున్నాం చెప్పు?
కొండపోచమ్మ reservoir.
ఏ అంటే సీరియస్ చేస్తామండి రాధా మాట్లాడినట్టు, సీరియస్ చేస్తామండి రాధా మాట్లాడినట్టు.
చల్లగా ఉంది.
బట్ నేను చాయ్ తాగా గైస్, నేను కాఫీ తాగుతా.
కాఫీ అయిపోయింది అడుగు. కాఫీ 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 అయిందేమో అడుగురా.
సో మేము ఈరోజు లైటింగ్ పడుతుందా? సో మేము ఈరోజు కొండపోచమ్మ రిజర్వాయర్కి పోతున్నాం గైస్. లిటరలీ టైం ఎంత తెలుసా? ఎంత?
4:40.
ఎగ్జాక్ట్ టైం చెప్తుండు, 4:40. ఇంత పొద్దున్న లేచిపోతున్నామంటే చాలా గ్రేట్.
అంటే నేను ఎట్లాగో లేచే టైమే అనుకోండి, ఆల్మోస్ట్ 5కి ఇట్లానే లేస్తాను కదా నేను. ఆ? నేను లేవడం అంటే గ్రేట్ ఇక. నిన్న టైమింగ్ మొత్తం 9 ఇట్లా. కాఫీ కోసం వెయిట్ చేస్తున్నా గైస్.
ఇంకా అప్పట్లోపు అన్న కూడా కాఫీ తీసుకొచ్చి ఇచ్చేస్తే ఇంకా హాయిగా కూల్ వెదర్లో అలా హాట్ హాట్ కాఫీ తాగుతూ కూర్చున్నా అనమాట.
గాయస్, మేమైతే ఇక్కడికి రీచ్ అయిపోయినాం. కాకపోతే మాకు అర్థం కావట్లేదు అనమాట. ఇక్కడేమో పర్మిషన్ లేదని ఉంది. ఒకవేళ ఎంటర్ అయితే పర్మిషన్ లేకుండా 10,000 కట్టాలంట. సో ఆ రిస్క్ ఎందుకు అనేసి ఇక మేమందరం ఇంకా ఆగిపోయినాం. మ్యాప్లో అయితే ఇంకో రూట్ చూపిస్తుంది, బట్ will see ముందు ముందు ఏం జరుగుతుందో. మాతో పాటు మీరు చూడండి చూడండి. సరే, ఈయన యూట్యూబర్, ఈయన యూట్యూబ్ ఛానల్ కాదన్నట్టే ఉంటాడు, ఏ ఉంటాడు, అసలు అవసరమే లేదు.
గేట్లు తీసి ఏం చేద్దాం?
ఏం మాట్లాడుతున్నావు? యూట్యూబ్ ఛానల్ ఇది.
మ్యూట్ చేయి, మ్యూట్ చేయి.
నేను చెయ్యా. గేట్లో తీసి వెళ్ళిపోతే ఏం రాసింది తెలుసా అక్కడ?
చదువు నీకు దమ్ముంటే.
అక్కకు తెలుగులో 16 అంటేనే చెప్పదు.
నాకు వినపడతా చదువు.
నాకు ఇక్కడ కనిపిస్తలేదు.
నోరు తిప్పకుండా చదువు.
డ్యామ్లోకి ఎవరైనా అనుమతి లేకుండా ప్రవేశిస్తే వారికి 10,000 వరకు జరిమానా విధించబడుతుంది. దయచేసి ప్రజలు మరియు
అంత దగ్గచ్చింది దగ్గచ్చింది.
సందర్మకులు ఈ విషయాన్ని ఓకే,
సందర్శకులు.
సందర్శకులు ఈ విషయాన్ని.
సందర్శకులు ఈ విషయాన్ని గమనించగలరు. ఇది పోలీసుల హెచ్చరిక అని రాసింది గైస్, రాసింది గైస్. ఓకేనా?
కనబడ్డా అక్కడే అయిపోయింది. అన్ని ఒకటే సైజులో రాస్తున్నాయి ఇక.
యాక్చువల్లీ గైస్ ఏమైంది అని అంటే ఇక్కడ ఫ్లాష్ నా కళ్ళలో పడుతుంది. సో నాకు లెటర్ సక్కగా అర్థం కావట్లేదు అట్లా అనమాట. మేము ఇంత దూరం సన్ రైజెస్ కోసం వచ్చినాం, అది అయిపోతుందేమో అని భయం అవుతుంది. సో ఇంకొక రూట్ కూడా ఎక్కడానికి పోయినారు అన్న వాళ్ళు. సో will see. అందరేమో దొంగ దారి పట్టుకొని పోతున్నారు, పోలీసు వాళ్ళు మీరు చూస్తారని పట్టుకొని. చూడండి చూడండి ఎట్లా ఎక్కిపోతున్నారు. చూసారా గైస్, దొంగదారులు పట్టుకొని పోతున్నారు.
రేపు అడ్డం పడితే మరి ఏం చేయాలి? నేను ఎందుకు తీసుకొస్తా తెలుసా?
యాక్చువల్లీ గాయస్ ఏమైందంటే మేము వస్తున్న దారిలో పాముని తొక్కి చంపేశారు గైస్ వీళ్ళు.
హైలక్స్ వేసుకొని బండి కూడా పోతాడు బండి.
ఎవరు తెలుసా? ఈయననే గైస్.
పాముని తొక్కి చంపేశారు.
ఎవరు? అది ముందే
అంటే వీళ్ళు వెళ్తున్న దారిలో అది మధ్యలో వచ్చేసింది. సో ఇప్పుడు మనం ఆపినాం అనుకోండి, మనం చూస్తాం. అట్లా చచ్చిపోయింది అనమాట. దగ్గరుండి చూసి మరి వచ్చాను. చాలా చల్లగా ఉంది. యాక్చువల్లీ మా వాళ్ళకి రూట్ అర్థం కావట్లేదు, సో యూట్యూబ్లో చూస్తున్నారు.
బండిపూర్ టైగర్ reservoir అది.
ఇన్ కేస్ ఏమన్నా ఛాన్స్ ఉంటుందేమో అన్నట్టు.
పైకి ఎక్కించిండ్రా.
సో వీళ్ళు వచ్చేసిర్రు గైస్. ఏమైంది, రూట్ ఉంది అక్కడ నుంచి?
ఏం లేదు అటు.
ఏం లేదంట. So we have no option.
నీ పేరు కొట్టి డైరెక్ట్
ఈ గేట్ తీసే వరకు కూడా ఇక్కడ ఏ వెయిట్ చేయాలి గాయస్. పెద్ద సాహసం. ట్రెక్కింగ్ ఎట్లుంటుందో నాకు ఎక్స్పీరియన్స్ లేదు కానీ గాడ్.
సో ఇందాక మీకు చెప్పాను కదా దొంగదారని, అదే దొంగదారిలో పట్టుకొని అక్కడి నుంచే పోవాలంట. ఇంకా అందరం అక్కడ ట్రెక్కింగ్ చేసినట్టు ఓ పైకి ఇక అట్లనే ఎక్కుకుంటూ పోయినాం అనమాట. దమ్ దమ్ అయిపోయింది గాయస్. అందులోకి వెళ్ళి దూరి పోయినాం. వామ్మో.
సారీ కాబట్టి.
గాయస్ 30 కిలోమీటర్స్ అంట మొత్తం. అబ్బో.
అక్కడ మొత్తం ఆ సర్కిల్ ఉంది కదా గైస్, అది డ్యామ్ మొత్తం 30 కిలోమీటర్స్ ఉందంట. నిజంగా అయితే షాక్ అయిపోయినా, అంత దూరం ఉండే తెలుసా గైస్. మేమైతే అట్లీస్ట్ హాఫ్ కూడా పోలేదు, అంత అసలు నడవలేము గైస్, అంత పెద్దగా ఉన్నది. ఇంకా అక్కడ గాలి ఫోర్స్ అయితే అసలు చెప్పలేం గైస్. ఎంత ఫోర్స్కి ఇట్లా గాలి కొడుతుండేనంటే ఇట్లా కెమెరా లెన్స్ ఇట్లనే ఊగిపోతుంది, నా ఫోన్ ఎక్కడ పడిపోతుందని ఫుల్ భయం అవుతుండే. అసలు మీరు వీడియోలో చూస్తున్నా కూడా మీకు అర్థమవుతూ ఉండొచ్చు మొత్తం ఆ గాలి సౌండ్ అదంతా. నాకైతే ఫుల్ నిద్ర వస్తుండే, ఆ చల్ల గాలి అక్కడే మంచిగా ఇట్లా పడుకుంటే మంచిగా ఉండి అనిపించింది అనమాట.
ఎందుకు రాసినావు? అదేమైనా లండన్లో ఉన్న బ్రిడ్జా అంటే రాస్తే నిలబడ్డానికి? ఇంకో ప్రేమికుడు.
అది లవ్ షేప్ అంట.
పడుకుంది.
ఈడ చూడు లవ్ షేప్. చూడు 1224.
సో చూసారు కదా గాయస్, ఇదన్నమాట.
సాహసాలు.
ఇంకా అంత దూరం అయితే మేము పోలేము, మా వల్ల కూడా కాదు, ఇక్కడ చచ్చిపోతుంది ఇక. అండ్ మేము ఇంకా almost I think 50 to 60 kilometers మేము ఇంకా ట్రావెల్ చేసుకుంటూ పోవాలి. సో ఇంకా చాలు, పెద్ద ఫిట్నెస్ అయిపోయింది, ఫిట్నెస్ క్లబ్ కదా.
డైలీ అస్సాం పోతాం.
నేను డైలీ ఇట్లా వస్తాను మాత్రం పక్క. ఎప్పుడు చూసినా చదువుకుంటూనే ఉంటాడు, ఆయన కానీ చూసుకుంటూ ఉంటాడు, జుట్టు చదువుకుంటూ ఉంటాడు.
క్లిప్ రాలేదు నాకు,
ఈ తప్ప నీకు పని లేదా?
వీడియో క్లిప్ రాలేదు. Do like, share, subscribe to our channel.
Guys almost 500 అవ్వడానికి వచ్చేసారు. So please support us guys. మీరు మంచి వీకెండ్ ప్లేస్ కదా,
మీరు కపుల్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా రావచ్చు, మంచిగా చిల్ అవ్వచ్చు.
చాలా అంటే చాలా పీస్ఫుల్ ఉంది guys. Okay guys, bye.
Bye.